చాక్లెట్ తిని మత్తులోకి జారుకొని పాఠశాల తరగతి గదిలో వింతగా ప్రవర్తిస్తున్న చిన్నారులు విద్యార్థులు. మొదట ఉచితంగా అలవాటు చేసి తర్వాత 20 రూపాయలకు ఒకటి అమ్ముతున్న వైనం. స్కూల్ సమీపంలోని పాన్ డబ్బాలో విక్రయిస్తున్న చాక్లెట్లు తిని పాఠశాల విద్యార్థులు మత్తులోకి జారుకోవడం వింత వింతగా ప్రవర్తిస్తున్న తీరు రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో వెలుగులోకి వచ్చింది. స్కూల్ సమీపంలోని పాన్ డబ్బాలో లభించే చాక్లెట్లు తరచుగా తింటున్న పలువురు విద్యార్థులు తరగతి గదిలో మత్తులోకి జారుకున్నారు. కొద్ది రోజులుగా విద్యార్థులు వింతగా ప్రవర్తించడాన్ని గమనించిన ఉపాధ్యాయులు ఆరా తీయగా చాక్లెట్లు తినడం వల్లనే అని తేలడంతో ఎస్ఓటీ పోలీసులకు సమాచారం ఇచ్చారు. మొదట వీటిని ఉచితంగా ఇచ్చిన పాన్ డబ్బా నిర్వాహకులు తర్వాత 20 రూపాయలకు ఒకటి చొప్పున అమ్మడం స్టార్ట్ చేశారు. పాన్ డబ్బాలపై పోలీసులు దాడి చేయగా చాక్లెట్లు లభించాయి. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మిత్రులకు నమస్కారం అండి. అసలు ఏం జరిగిందంటే, నేను ఇక్కడ ఈ పాఠశాలకు రావడం నేను 2 నెలలు అవుతుంది. అయితే ఈ పాఠశాల మెయిన్ గేట్ దగ్గర యూత్ పిల్లలు కావచ్చు, గ్రామస్తులు ఎవరో అందరు మెయిన్ గేట్ కాడ వచ్చి మూత్ర విసర్జన చేయడము, మిస్బిహేవియర్ చేయడము, అమ్మాయిలను టీజ్ చేయడం, అటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటే మనం పిలిచి మాట్లాడితే మన దాంట్లో స్పందన లేకపోవడము, స్పర్శ లేకపోవడము, అటువంటి అనుమానం వచ్చింది నాకు. అదే వీరు ఏదో డ్రగ్స్ తీసుకొని ఉన్నట్టున్నాడు అని చెప్పి నేనేం చేసినా అంటే ఈ సమాచారం గ్రామ చైర్పర్సన్ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి సమాచారం ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కౌన్సిలరు, చైర్పర్సన్స్ అందరూ వచ్చి దీనిపైన పిల్లలంతా చెడిపోవడానికి అవకాశం ఉంటుంది, ఆ ప్రేయర్లో కూడా పిల్లలు కూడా అది చాక్లెట్ రూపంలో తిన్నట్టున్నారు, అది ప్రేయర్లో కింద పడిపోవడము, చక్కెర రావడము, వాళ్ళకి ఆకలి కాకపోవడము, అటువంటి నాకు కొద్దిగా అనుమానం జరుగుతూ ఉన్నది. దీనిపైన మీరు ఇమీడియట్గా స్పందించి ఈ గ్రామంలో మీరు ప్రక్షాళన చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద చైర్మన్ గారు దాని మీద దృష్టి పెట్టి ఇమీడియట్లీగా డీసీబీ గారికి సమాచారం ఇవ్వడం జరిగింది. డీసీబీ గారు ఇమీడియట్లీగా స్పందించి వాళ్ళ డిపార్ట్మెంట్లో పంపించుకొని ఇమీడియట్గా పట్టుకొని వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళకి ఏదో రాత్రి ఏదో దొరికింది అంత డ్రగ్స్, ఆ సమాచారం నాకు కూడా తెలియదు. అది వాళ్ళకు వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అడిగితే మీకు పూర్తి వివరాలు తెలుస్తుంది.